అంగన్వాడీలకు నలభై రెండు రోజుల సమ్మె సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు తక్షణం ఆదేశాలు విడుదల చేయాలని, సమ్మె విజయవంతానికి సహకరించిన ప్రజా సంఘాలకు, కార్మిక సంఘాలకు, మహిళా సంఘాలకు, రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా అంగన్వాడీ లబ్ధిదారులకు, రాష్ట్ర ప్రజానీకానికి ధన్యవాదాలు తెలిపారు. స్థానిక కచేరీపేట సిఐటియు కార్యాలయంలో A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు జి బేబీరాణి మాట్లాడుతూ గత ఏడాది డిసెంబర్ పన్నెండు నుండి మొదలైన అంగన్వాడీ సమ్మె జనవరి ఇరవై రెండు అర్ధరాత్రితో ముగుస్తుందని, దానార్థం పోరాటం ముగిసినట్లు కాదని, తాత్కాలిక విరామం మాత్రమేనని తెలిపారు. జగన్ ప్రభుత్వం అధికారికంగా minutes principal secretary, finance secretary, స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారుల సంతకాలతో రాతపూర్వకంగా ఇస్తానని, సమ్మెకాలం వేతనాలు చెల్లించేలాగా, సమ్మెలో నాయకులపై, అంగన్వాడీలపై పెట్టిన కేసులను ఎత్తివేసేలా, తొలగించిన వారందరినీ బేషరతుగా విధుల్లోకి తీసుకోవాలని అంగీకరించిన తర్వాతే విరమించినట్లు వారు తెలిపారు.
మరొకటి, ఈవేళ పదకొండు డిమాండ్లకి మేము మరో రెండు డిమాండ్లు కూడా యాడ్ చేసుకుని మొత్తం పదమూడు డిమాండ్లలో డిమాండ్లని కూడా మేము విజయం సాధించాం. ఎలా అంటే గ్రాడ్యుటీ అనే దానికి సీఎం గారి సంతకంతో కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయటం ఒకటి. అదే కాకుండా ఇప్పుడు గుజరాత్ రాష్ట్రం మాత్రమే ఈ గ్రాడ్యుటీ అమలు చేస్తుంది. కర్ణాటక అమలు చేస్తానని చెప్పింది కానీ ఇంకా అమలు చేయట్లేదు. మరికొన్ని రాష్ట్రాలే కనుక అమలు చేస్తే మేము కూడా అమలు చేస్తాము అని స్పష్టంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చెప్పడం అనేది జరిగింది. అలాగే మేము ఈ సమ్మె కాలంలోనే బకాయిలన్నీ కూడా సాధించుకున్నాం. మొత్తం సెంటర్ అద్దెలు కానీ మిగిలిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాధించుకోవడం అనేది జరిగింది. గ్యాస్ ఏదైతే ఉందో ఆ గ్యాస్ని అడ్వాన్స్ ఇవ్వాలని చెప్పి అన్నాం, దాన్ని కూడా పరిశీలిస్తానని చెప్పి చెప్పడం అనేది జరిగింది. కూరగాయల బిల్లు వీటన్నిటికీ కూడా చెప్పారు. అలా క్వాలిటీతో కూడినటువంటి ఆహారం ఇవ్వాలని చెప్పాం, ఆ క్వాలిటీతో కూడిన ఆహారాన్ని సప్లై చేస్తామని చెప్పారు. అలాగే క్వాంటిటీ పెంచాలి, బిడ్డకి ఇప్పుడు ఐదు గ్రాముల ఆయిలు, యా పదిహేను గ్రాములు కందిపప్పు, యాభై గ్రాములు ఏదైతే డెబ్బై ఐదు గ్రాముల రైసు ఇది ఇస్తున్నారు, ఇది సరిపోవట్లేదు. ఈ పౌష్టికాహారాన్ని సంపూర్ణ పౌష్టికాహారం పెట్టాలని చెప్పాం. ఇది కూడా మేము పరిశీలించి ఆ కొలతలు కూడా పెంచడానికి మేము ట్రై చేస్తామని చెప్పి చెప్పడం అనేది జరిగింది.
ఈ సమ్మె కాలంలో వేతనం ఇస్తాము, ఇవ్వము ఇవ్వము అని చెప్పేసి మీడియా పూర్వకంగా చెప్పిన మంత్రులు కానీ ప్రభుత్వం కానీ ఈరోజు ఇస్తాము అని చెప్పేసి మినిట్స్ కాపీ మీకు రాసిస్తామని చెప్పేసి చెప్పడంతో ఈరోజు మేము సమ్మెని విరమించుకోవడం జరిగింది.
మేము మా ప్రతినిధులు ప్రభుత్వం దగ్గరకు ఆరు సార్లు చర్చలకు వెళ్ళినప్పుడు చర్చలు విఫలమైనప్పుడు కూడా మేము అర్ధరాత్రి మీదే మా ప్రతినిధులు పిలిచి చర్చలు సఫలం చేసుకుని మేము సమ్మెను ముగించడం జరిగింది. అనేక అంశాలు మేము సాధించుకోవడం జరిగింది. పది పదకొండు డిమాండ్స్ మేము మేము సమ్మె సమ్మె ద్వారా మేము సాధించుకున్నాము. ఈ ఇది అంగన్వాడీల సమ్మె చరిత్రలోనే ఒక విజయంగా నిలిచిపోయింది. నలభై రెండు రోజులు కూడా ప్రభుత్వం ఎన్ని నిర్బంధాలు ప్రయోగించినా కానీ ఏ నిర్బంధాన్ని కూడా తొలగకుండా నలభై రెండు రోజులు కూడా దిగ్విజయంగా చేసి మా సమస్యలు మేము పరిష్కరించుకుని మేము విజయం చేకూర్చి మేము మా సమస్యలు సఫలం చేసుకుని మేము సమ్మె విరమించడం జరిగింది.